అందరికీ నమస్కారం. జై శ్రీరామ. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము, మొత్తం ఈ 9 పాదాలు కలిసి ధనుసు రాశి అవుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ధనుసు రాశి వారి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్నాయి. ఇక ఈ సంవత్సరము ధనుసు రాశి వారికి గురు, శని, రాహువులు బలంగా ఉండుట చేత రాజయోగాన్ని అనుభవించెదరు. జీవనము పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. సాంఘికంగా, రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణము లేదా ఇళ్ల స్థలాలను కొనుట జరుగుతుంది. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు వస్తుంది. అనేక సేవా కార్యక్రమాల యందు పాలు పంచుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలము, దైవబలము తోడగుట చేత జీవితం ఆనందంగా, ఉల్లాసంగా ముందుకు సాగుతుంది. దూర ప్రయాణాలు చేయుదురు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కలుగుతుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుట్టెదరు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. ఏ వృత్తిలో జీవించు వారికైనా ఈ సంవత్సరం లాభదాయకం. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ పైచేయి సాధించెదరు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకుని కార్యాలు సాధిస్తారు. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పూర్తగును. ఈ సంవత్సరం ధనుసు రాశి ఉద్యోగులకు అనుకూలంగా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు పనిచేసే వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, మీ శ్రమకు తగిన గుర్తింపు లభించును. పై అధికారుల మన్ననలు పొందగలరు. ప్రైవేటు సంస్థల యందు పనిచేసేవారికి యజమానుల మన్ననలు పొంది మంచి జీతాలు పొందగలరు. గృహయోగము, వాహన యోగము ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు మంచి ప్యాకేజీతో మరొక కంపెనీకి మారుతారు. కార్మికులకు ఈ సంవత్సరం బాగుంటుంది. జీతభత్యాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగ లాభము, స్థిరత్వం పొందగలిగే సూచనలు కనిపిస్తున్నాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అవుతుంది. కళాకారులకు ఈ సంవత్సరము గురుబలం బాగుంది. టీవీ, సినిమా రంగాలలోనూ గాయని గాయకులు, రచయితలు, దర్శకులు, టెక్నీషియన్స్కు లాభదాయకంగా ఉంటుంది. అనేక విజయాలు లభించుటచే నూతన అవకాశాలు విరివిగా వచ్చును. కొత్తవారు ఇండస్ట్రీలో నిలద్రొక్కుకుంటారు. అవార్డులు, రివార్డులు లభించును. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు యోగమే. మంచి టర్నోవరు, విశేష లాభాలు పొందగలరు. జాయింట్ వ్యాపారులకు బాగా కలిసివచ్చును. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి వసూళ్లు బాగుండును. ఇనుము, ఇసుక, ఇటుక, వైన్స్ వ్యాపారులకు విశేష లాభాలు.
బిల్డింగ్ వ్యాపారులకు లాభమే. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు గత సంవత్సరం కంటే బాగుండి అధిక లాభాలు వస్తాయి. సరుకులు నిల్వ చేయువారికి లాభమే. రైస్ మిల్లర్స్కు కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరము ధనుసు రాశి విద్యార్థులకు గురుబలం బాగుంది. చదువుపై శ్రద్ధ చూపించి మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. ఇతర వ్యాపకాలు ఉండవు. పోటీపడి మరీ చదువుతారు. Medical, engineering, LAWCET, ICET, ACET, BEd మొదలైన ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులతో కోరుకున్న కాలేజీల యందు సీట్లను పొందగలరు. క్రీడాకారులు కూడా మంచి విజయాలు పొంది పేరు సంపాదించుకోగలరు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు బాగా ఫలించును. దిగుబడి అధికంగా వచ్చుట చేత ఆర్థిక ఇబ్బందులు తొలగును. రుణాలు తీరుస్తారు. కౌలుదారులకు లాభమే. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేయువారికి చాలా బాగుండును. ఇక ధనుసు రాశి స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంది. కుటుంబము, బంధువర్గాలలో మీ మాటకు విలువ, గుర్తింపు పెరుగును. మిమ్మల్ని చూడగానే ఇతరులకు మంచి గౌరవ భావం ఏర్పడును. ఆర్థికంగా బలపడతారు. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడును. బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కొంటారు. ఉద్యోగం చేయువారికి అధికారుల మన్ననలతో ప్రమోషన్స్తో కూడిన బదిలీలు. వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పక వివాహం జరుగును. భార్యాభర్తల మధ్య అవగాహన, ప్రేమానురాగాలు పెరుగును. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి జరుగును. మొత్తం మీద ఈ సంవత్సరం ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన సంవత్సరం. మీ మేధస్సుకు తోడు గ్రహబలము, దైవబలము తోడగును. ఇక ఈ సంవత్సరము ధనుసు రాశి వారికి ఏప్రిల్ నెల అన్ని రంగాల వారికి యోగమే. చేసే వృత్తి వ్యాపారాలు అనుకూలించును. బంధుమిత్ర సమాగమము, గృహంలో శుభకార్యాలు జరుగును. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభము, మిత్రుల సహాయ సహకారాలు, సంతాన సౌఖ్యము, శత్రువులపై ఆధిక్యత, నూతన పరిచయాల వలన లాభాలు, సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగును. ఉద్యోగులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగును. మే నెల అన్ని విధాలుగా బాగుండును. ఆదాయానికి లోటు ఉండదు. సమస్యలు మబ్బు వీడినట్లు విడిపోవును. సాంఘికంగా వృద్ధిలో ఉంటారు. వాహన సౌఖ్యము, స్పెక్యులేషన్ అనుకూలత, సంతానం ద్వారా సంతోషకర వార్తలు, శత్రువులపై జయము, నూతన వస్తు ప్రాప్తి, వ్యవహారాల యందు లాభము, కోర్టు వ్యవహారాల యందు జయము కలుగును. ఇక జూన్ నెల ధనుసు రాశి వారికి ప్రథమార్థం చాలా బాగుంటుంది. అందరకు అనుకూలించును. ద్వితీయార్థం నుండి అనేక ఇబ్బందులు, ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడి అధిక కోపము, అందరితోనూ విరోధాలు, ఆరోగ్య భంగాలు, వాహన ప్రమాదాలు, నమ్మిన వారే దగా చేయుట, ఆదాయానికి ఇబ్బందులు, పరామర్శలు చేయుదురు. జూలై నెల 8వ ఇంట గ్రహ సంచారం వల్ల అనేక ఇబ్బందులు కలుగును. మనస్థిమితం ఉండదు. అధైర్యంతో ఉంటారు. చేయు వృత్తి వ్యాపారాలు కలిసిరావు. దూర ప్రయాణాల యందు కష్టాలు, ప్రతి చిన్న విషయానికి జాగ్రత్త అవసరము. వాహన ప్రమాదము, బంధుమిత్రులతో విరోధాలు, శారీరక శ్రమ, కార్యాలు నిలిచిపోవుట, జాగ్రత్తగా మెలగాలి. ఆగస్టు నెలలో కూడా ఉద్యోగులకు చాలా ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య మాటామాట పట్టింపులు, ఉద్రేకంతో ఉంటారు. సంతానం వల్ల కూడా ఇబ్బందులే. ఆరోగ్యం బాగుండదు. శస్త్రభయము, ఆందోళనలు, ఊహించని సంఘటనలు జరుగును. స్నేహితుల వలన నష్టాలు, కార్యాలు మధ్యలో నిలిచిపోవును. ఇక సెప్టెంబర్ నెల ధనుసు రాశి వారికి ప్రథమార్థం బాగుండదు. ద్వితీయార్థంలో కొంతమేర అనుకూలించును. ఆరోగ్యం చక్కబడును. ఆర్థికంగా పర్వాలేదు అనిపించును. అవసరానికి ఏదోలా ధనం లభించును. కుటుంబ సంతోషాలు, వాహన సౌఖ్యము, బంధుమిత్ర లాభాలు, వ్యవహారాల యందు అనుకూలత, భార్యాభర్తల మధ్య మాటామాట పట్టింపులు జరుగును. అక్టోబర్ నెల ధనుసు రాశి వారికి గ్రహాలు కొంతమేర అనుకూల సంచారం వలన చేయు వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, అన్ని రంగాల వారికి బాగుంటుంది. ఆర్థిక లావాదేవీల యందు సంతృప్తికరము. ఉద్యోగులకు బదిలీలు, గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. దైవ దర్శనము, నూతన పరిచయ లాభము, నూతన వస్తు ప్రాప్తి, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. నవంబర్ నెలలో ప్రథమార్థం బాగుండును. అన్ని విధాలుగా యోగించును. ద్వితీయార్థంలో యోగ గ్రహాలు 12వ ఇంట ఉండుటచే ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. అధిక ధన వ్యయము, దుబారాలు చేయుట, అనేక క్రొత్త సమస్యలు ఎదురగును. పేరు ప్రఖ్యాతలపై దెబ్బ కొట్టును. ఆరోగ్య విషయాలలో పర్వాలేదు. అవమానకర సంఘటనలు జరుగును. సోదర విరోధాలు, భూ సంబంధ వ్యవహారాల యందు నష్టాలు, వాహన ప్రమాదాలు జరుగును. జనవరి నెల చేసే వృత్తి వ్యాపారాలు పర్వాలేదు అనిపించును. ఎంత ఆదాయం వచ్చినా మంచినీళ్ల వలె ఖర్చగును. రుణాలు చేయవలసి వచ్చును. నూతన వస్తు వస్త్ర లాభాలు, దూర ప్రయాణాలు, బంధుమిత్రులతో కలయిక, కళత్ర వంశం వారితో విరోధాలు, పాత మిత్రులను కలుసుకుంటారు. అధికారులను, సంఘంలో పెద్దలను కలుసుకుంటారు. ఫిబ్రవరి నెల అన్ని రంగాల వారికి యోగించును. ఆర్థికంగా పర్వాలేదు. ధైర్యంగా నిలబడగలరు. మిత్రుల సహాయ సహకారాలు లభించును. కుటుంబ సౌఖ్యము, సంతానం ద్వారా లాభాలు, శత్రుమూలక లాభము, స్త్రీ సౌఖ్యము, పనులు పూర్తి చేయగలరు. గృహంలో శుభకార్యాలు, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. వృత్తి వ్యాపారాలయందు రాణింపు ఉంటుంది. ప్రయాణాలు కలిసి వచ్చును. మార్చి నెల చేసే వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉన్నప్పటికీ అధిక ధన వ్యయము, సేవకుల మూలంగా ధన నష్టము, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ప్రయాణాల యందు నష్టాలు, ప్రభుత్వ సంబంధ కార్యాలయందు నష్టాలు, అపఖ్యాతి, సోదర వర్గం వారితో నష్టాలు. ద్వితీయార్థం అందరికీ అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు పరీక్షలు బాగా రాయుదురు.